తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ ఆఖరి భాగం. మరి రచన అంగులూరి అంజనీదేవి గారు. కృష్ణారావు మధుమతి సంజయ్ ఇంటికి వెళ్ళి సంజయ్తో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు పెట్టించుకొచ్చారు. పెళ్లి పనులు వేగంగా జరుగుతున్నాయి. అద్భుత అభినవ్ చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. ఉద్వేగ తల్లికి ఫోన్ చేసింది. పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారని తెలిసి తోక తొక్కిన పాములాగా బుసకొట్టసాగింది భైరవి. నీకసలు తల్లి భయం ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకుంటావా? ఒప్పుకుంటే ఒప్పుకున్నావు, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేశావు? నన్ను ఏడిపించాలనా? ఏడిపించింది చాలు, ఫోన్ పెట్టి. ఫోన్ పెట్టేయటానికి కాదు నీకు ఫోన్ చేసింది, పలానా రోజు ముహూర్తం ఉందని చెప్పటానికి. ఇంట్లో వాళ్ళకి చెప్తావో చెప్పవో, చెప్పి వస్తావో చెప్పకుండానే వస్తావో అది నీ ఇష్టం. ఇష్టం ఉంటేరా, లేకుంటే మాని, అది కూడా నీ ఇష్టమే. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఉద్వేగ. ఏం చూసుకునే నీకు ఈ మాటలు? ఆ కృష్ణారావు చూసుకునేగా. ఈ విషయం ఇంట్లో చెప్తే మామయ్య అమ్మమ్మ ఏమంటారు? నీకు నీ కూతురికి అసలు భయమే లేదంటారు. నిన్ను నేను పద్ధతిగా పెంచలేదంటారు. ఎటొచ్చి నీ వల్ల నాకే తిట్లు. ఆ పెళ్ళొద్దు ఏమొద్దు, ఇంటికిరా, ఇక్కడ అన్ని అవయవాలు ఉన్నవాడిని చూసి చేస్తాం. కర్మ పట్టిందనిలాగా ఆ పెళ్ళెందుకే నీకు అంది భైరవి. నువ్వసలు రాకే నా పెళ్ళికి. మాటి మాటికి అవయవాలు గుర్తు చేసి నన్ను అవమానిస్తున్నావు. పెళ్ళయ్యాక నా మొగుణ్ణి నీ భుజాల మీద ఏదో ఎక్కించుకుని తిరుగుతున్నట్టు అసలు ఏమిటే నీ బాధ? ఇంకోసారి అవయవాల గురించి మాట్లాడితే ఇప్పుడే సిద్దిపేట వచ్చి చంపేస్తాను నిన్ను. ఆ చంపావులే. ఇంతకీ నీ పెళ్ళి మీ నాన్న ఏ రోడ్డు మీద చేస్తున్నాడే ఆ కుంటోడితో? రోడ్డు మీద కాదు, హైదరాబాద్లోనే ఫేమస్ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాడు. అడ్రస్ నోట్ చేసుకో, పెళ్ళికి వస్తావో చస్తావో అది నీ ఇష్టం అంటూ పెళ్లి జరిగే ఫంక్షన్ హాల్ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది ఉద్వేగ. ఉద్వేగ చెప్పిన పెళ్లి ముహూర్తం గుర్తొచ్చి నిద్రలోనే ఉలిక్కిపడి లేచింది భైరవి. ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలని లేచింది. లేచినట్టే వెళ్ళి హైదరాబాద్ బస్ ఎక్కింది. భైరవి వెళ్ళేసరికి పెళ్లి చాలా వైభవోపేతంగా జరుగుతోంది. హడావిడిగా లోపలికెళ్ళిన భైరవి అక్కడ వాతావరణం చూసి, ఇది నా కూతురు పెళ్ళే, నా కళ్ళు చెదిరిపోతున్నాయి, ఇంతకీ నా కూతురు ఏది అన్నట్టు పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న ఉద్వేగం చూసి అదిరిపడింది. విప్పారిన కళ్లతో అలాగే చూస్తోంది. ఎంత చూసినా తనివి తీరటం లేదు. ఆ నగలు ఏమిటి, ఆ చీర ఏమిటి? ఎంతో సంపన్న కుటుంబంలో పుడితే గానీ ఇలాంటి అలంకరణ అమరదు ఏ అమ్మాయికైనా అని మనసులో అనుకుంటూ పెళ్లికొడుకు వైపు చూసి షాక్ అయింది. ఇదేమిటి ఈ పెళ్ళికొడుకు ఇలా ఉన్నాడు? ఇదేమో కాలు లేదని చెప్పింది, వీడేమో హిందీ యాక్టర్లా ఉన్నాడు. ఇది ఏమైనా పెళ్లి కొడుకును మార్చేసిందా ఏమిటి? మార్చేసే ఉంటుంది, ఇది తలుచుకుంటే ఏమైనా చేయగలదు అనుకుంటూ ఉద్వేగ పక్కన ఆమె తల్లిదండ్రుల స్థానంలో ఉన్న కృష్ణారావు మధుమతిని చూసి మరింత షాక్ అయింది. వాళ్ళని చూడగానే ఒక్క క్షణం ఆమె అడుగులు వెనక్కి వెనక్కి జరిగాయి. ఎంతో హుందాగా ఉన్న వాళ్ళని చూసి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఏంటమ్మా పెళ్లిలో ఏడుస్తున్నావు అన్నట్టు పక్కనున్న వాళ్ళు చూశారు. వాళ్ళ చూపులు గుచ్చుకున్నట్టయి తన చీర వైపు చూసుకుంది. అయ్యో, నా చీర ఏంటి ఇలా ఉంది? కూతురు పెళ్ళి ఆపాలన్న హడావిడిలో అలాగే లేచొచ్చానా? ఇప్పుడు ఎలా వెళ్ళి ఉద్వేగ కనిపించాలి? ఏ మొహం పెట్టుకుని కృష్ణారావు కనిపించాలి? అసలు ఈ అవతారంలో ఒకప్పుడు తన కృష్ణారావు భార్య అంటే ఎవరైనా నమ్ముతారా? అప్పట్లో తొందరపడి కృష్ణారావు వదిలేసి ఉండకపోయి ఉంటే ఇప్పుడు మధుమతి స్థానంలో నేనేగా ఉండేదాన్ని. అలాంటి స్థానం నాకు అలాంటి దాని నాలాంటి దానికి దక్కాలి అంటే ఎన్ని జన్మలెత్తాలి? నేనెంతో తప్పు చేశాను. ఇప్పుడు నేను వెళ్ళి కనిపిస్తే అప్పట్లో నేను చేసిన పనికి ఆ కృష్ణారావు నా మొహం మీద ఉమ్మేస్తాడేమో. అయినా నేనెందుకు భయపడాలి? భయపడి ఇక్కడే నేను నిలబడితే అది పెళ్లికొడుకును మార్చిన విషయం నాకెలా తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ కుర్చీల మధ్యలోంచి నడుస్తూ వేదిక వైపు వెళ్ళబోయింది. అప్పుడే పెళ్లి జరిగి వేదిక మీద నుంచి ఒక్కొక్కరు కిందకి దిగి కార్ల వైపు నడుస్తున్నారు. అది చూసి మనస్సు చంపుకోలేక కూతురుతో మాట్లాడాలన్న ఆతృతతో వాళ్ళకి ఎదురుగా వెళ్ళింది భైరవి. కృష్ణారావు భైరవి వైపు సరిగా చూడకుండానే, ఇప్పుడు ఆ అమ్మ సహాయం కోసం వచ్చేది, పెళ్ళి కదా, తర్వాత కలు అడ్డులే అంటూ అల్లుడిని కూతుర్ని హడావిడిగా ఎంతో గౌరవ మర్యాదలతో కార్ల వైపు తీసుకెళ్లాడు. అప్పటికప్పుడే ఫంక్షన్ హాల్ మొత్తం ఖాళీ అయింది. పనివాళ్ళు భైరవి తప్ప ఇంకెవ్వరూ లేరక్కడ. పనివాళ్ళు భైరవిని చూసి, ఎవరమ్మా నువ్వు? అందరూ వెళ్ళినా నువ్వు ఇక్కడే ఉన్నావు, నడు నడు కుర్చీలు సర్దాలి అంటూ పెద్దగా చప్పుడు చేస్తూ కుర్చీలన్నిటినీ కలిపి ఒకదాని మీద ఒకటి వేస్తున్నారు. చుట్టూ చూసింది భైరవి. ఇదేమిటి ఒక్కదాన్నే మిగిలిపోయాను, నన్ను ఉద్వేగ చూడలేదా? అయినా దానికి ఇప్పుడు నేనెందుకు కనిపిస్తానులే అనుకుంటూ అక్కడే నిలబడింది. ఆలోచిస్తూ అక్కడే నిలబడున్న భైరవిని పనివాళ్లు బయటికి పంపించేశారు. వెళ్ళి రోడ్డు మీద నిలబడింది. ఎండ వేడికి మాడు మండి మాడి మండిపోయినట్లయింది. అసలు ఈ పనివాళ్ళు నన్ను నెట్టేయటం ఏమిటి? నేనొచ్చి రోడ్డు మీద నిలబడటం ఏమిటి? ఆ కృష్ణారావు సహాయం చేస్తాను మళ్ళీ రమ్మంటం ఏమిటి? అసలు ఇంతకు ఆయన నన్ను చూసి అన్నాడా, చూడకుండానే అన్నాడా? ఎలాగైతేనే అన్నాడు కదా. అదే ఆ రోజు ఆ గౌరవగాడు నా కూతురుతో పెళ్లి కొప్పుకునుంటే ఈరోజు నా కూతురు నా కళ్ళ ముందే ఉండేది. కృష్ణారావు చేత ఇంత మాట పడి ఉండేదాన్ని కాదు. ఇంత మాట పడ్డాక ఇప్పుడు నేను నా కూతురును వెతుక్కుంటూ వెళ్ళా కృష్ణారావు మొహం ఎలా చూడాలి? జన్మలో చూడొద్దు. అసలు ఇదంతా గౌరవగాడి వల్లనే జరిగింది. ఇప్పుడే సిద్దిపేట వెళ్ళి వాడి సంగతి చెప్పాలనుకుంటూ బస్టాండ్కి వెళ్ళి సిద్దిపేట బస్ ఎక్కింది. సిద్దిపేటలో దిగాక నేరుగా గౌరవ్ వాళ్ళింటికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి గౌరవ్ వాళ్ళింటి ముందు జనం గుమిగూడున్నారు. అది చూసి నాగమ్మ ఏమైనా పోయిందా లేక గౌరవ్ గడే పోయాడా అని పైకి అనుకుంటూ జనాన్ని నెట్టుకుంటూ లోపలికెళ్ళింది భైరవి. లోపల నాగమ్మ, నాగమ్మ కోడలు జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకుంటున్నారు. మధ్యలో గౌరవ్ అడ్డు తీయటానికి పోయినప్పుడు గౌరవ్ను కూడా కొడుతున్నారు. గౌరవ్ వాళ్ళ నాన్న మాత్రం వాళ్ళ దగ్గర ఉండకుండా ఎక్కడో దూరంగా వెళ్ళి నిలబడి చూస్తున్నాడు. నాగమ్మ కోడలి గొంతు నాగమ్మ గొంతు కన్నా ఎక్కువ శబ్దం చేస్తూ వినిపించింది.
నేనెంత కట్నం తెచ్చాను, ఒక్క రోజున నన్ను మర్యాదగా చూసావా నాగమ్మ నువ్వు? నీలాంటి దాన్ని ఇంట్లో కుదురుగా ఉండనిస్తాననుకుంటున్నావా? పదా పోలీస్ స్టేషన్కి. నన్నే కొడతావా? అసలు కోడలంటే ఏమనుకుంటున్నావే నువ్వు? నీ కొడుకు ఒక దెబ్బ, నువ్వు ఒక దెబ్బ కొట్టి నన్ను చంపేయాలనుకుంటున్నారా? నాకెవరు లేరనుకుంటున్నారా ఏమిటి? నీకు అసలు నా సంగతి తెలిసినట్లేదు. ఇప్పుడు నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వరకట్న వేధింపుల కేసు పెట్టి నిన్ను నీ కొడుకుని బొక్కలో దోయిస్తాను అంటూ ఆమె బయటికి పరిగెత్తబోతుంటే గౌరవ్ పట్టుకున్నాడు. అదంతా చూస్తూ ఓ పక్కకు నిలబడ్డ ఉన్న భైరవి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది నాగమ్మ. చూస్తున్నావుగా భైరవి, నా జీవితం నా కోడలి చేతిలో పడేలా అయిపోయిందో. అదే నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకుని ఉంటే ఇలా ఉండేదా అంటూ బావురుమంది. భైరవి ఏమనుకుందో ఏమో నాగమ్మకి సమాధానం చెప్పకుండా నాగమ్మను అలాగే వదిలేసి తనలో తనే ఇంటికి నా కూతుర్నిచ్చుంటే ఇలాగే ఉండేదేమో, ఇదంతా నేను రోజూ చూస్తూ ఉండాల్సి వచ్చేదేమో అనుకుంటూ వెనుతిరిగింది. ఇక ఇంటికెళ్తున్న భైరవిని చూసి, ఇలాంటి ఇంటికి నీ కూతుర్ని ఇవ్వకుండా మంచి పని చేశావు భైరవి. నీ కూతురికి ఇప్పట్లో పెళ్లి కాకపోయినా పర్వాలేదు, ఇలాంటి వాటికి మాత్రం ఇవ్వద్దు ఇలాంటి ఇంటికి అన్నారెవరో జనంలోంచి. వాళ్ళ మాటలు భైరవికి వినిపించాయి. తిరిగి చూడకుండా వేగంగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళింది. సూర్యదేవమ్మ కూతుర్ని చూడగానే, ఏమిటే అలా ఉన్నావు, ఏం జరిగింది అంటూ వెంటపడింది. ఆమెకు సమాధానం చెప్పలేదు భైరవి. నీ కొడుకేడి, ఎక్కడున్నాడాడు? ఒరే విజయభాస్కర్, రారా బయటికి గట్టిగా పిలుస్తూ హాల్లోనే నిలబడింది భైరవి. అది విని స్వర్ణ బయటకొచ్చింది. భైరవిని చూసి దడుచుకుంది. అప్పుడే బస్ దిగి రావడం వలన ఏమో గాలికి జుట్టంతా రేగిపోయింది. మొహం కూడా కడిగినట్టు లేదు. చీరంతా ముడతలబడి ఎవరినో కొట్టొచ్చినట్టుంది, లేదా కొట్టించుకొచ్చినట్టుంది. ఇలాంటి అవతారంలో భైరవిని ఎప్పుడూ చూడలేదు స్వర్ణ. ఇక నెమ్మదిగా బయటకొచ్చాడు విజయభాస్కర్. అక్కను చూశాడు. ఏమిటి అక్క అన్నాడు. నువ్వు అసలు నా తమ్ముడువేనా అంటూ నిప్పులు కక్కుతూ చూసింది. అదేంటవుటే, ఏం మాట్లాడుతున్నావు అంటూ ఆమె దగ్గరకు వచ్చాడు. నీ మేనకోడలు ఉద్యోగి ఇప్పుడు ఎక్కడుందో తెలుసా అంది. అప్పుడు చెప్పావు కదా ఏదో ఉద్యోగం చేస్తూ హైదరాబాదులో ఉందని, అక్కడ లేదా ఇప్పుడు? సందేహంగా అడిగాడు. ఉంది, ఉద్యోగం చేయట్లా, వాళ్ళ నాన్న దగ్గరికి చేరింది అంది. అది ఎలా జరిగింది? ఆయన దగ్గరికి ఎలా వెళ్ళింది? మనకే తెలియదు ఆయన ఎక్కడున్నాడో. నువ్వు చెప్పేది నిజమేనా? అది నిజంగానే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిందా అంటూ మరింత ఆశ్చర్యపోయాడు విజయభాస్కర్. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళటమే కాదురా, పెళ్లి కూడా చేసుకుంది. పెళ్లి చేసుకుందా? అది మనకు తెలియకుండా పెళ్లి కూడా చేసుకుందా? ఇదేమిటే ఇంత షాకింగ్ న్యూస్ చెప్పావు? ఇదంతా నీకెలా తెలుసు? తెలుసు, నాకు ఫోన్ చేసింది. మరి నాకెందుకు చెప్పలేదు? అది అబద్ధాలు చెప్తుందనుకున్నాను, అందుకే నీకు చెప్పలేదు. నేను స్వయంగా వెళ్ళి చూసి వచ్చాక నీకు చెబుదాం అనుకున్నా. వెళ్ళాను, చూశాను. అది చెప్పింది మొత్తం నిజమే, కానీ నాకు ఇంకో అబద్ధం చెప్పింది, అదే బాధగా ఉంది. ఏమిటా అబద్ధం?
కుంటోండి పెళ్లి చేసుకుంటానని ఏదో సినిమా హీరోని పెళ్లి చేసుకుంది. దాని పక్కన వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది? దాని జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉందిరా బాబు అంటూ తల పట్టుకుని నేల మీద పడిపోయింది. ఆమె అలా పడిపోగానే స్వర్ణ లోపలికెళ్ళి నీళ్లు తెచ్చి ఆమె మొహం మీద జల్లింది. అక్క అంటూ విజయభాస్కర్ కంగారు పడ్డాడు. భైరవి ముఖంలోకి ఆందోళనగా చూశాడు. సూర్యదేవమ్మకు చెమటలు పడుతున్నాయి. ఎప్పుడైనా భైరవి చాలా గట్టి మనిషి. అలాంటి మనిషి పడిపోవడం చూసి సూర్యదేవమ్మ వణికిపోసాగింది. విజయభాస్కర్ లేక అంటూ భైరవిని నెమ్మదిగా లేపి కూర్చోబెట్టాడు. తమ్ముడు వైపు చాలా విచారంగా చూసింది. నువ్వు అలా చూడకాక, ఇప్పుడు ఏం జరిగిందని? దానికి వాళ్ళ నాన్ననే కదా దగ్గరుండి పెళ్లి చేశాడు. అది నువ్వు కూడా చూశానంటున్నావు. అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టడం ఎందుకు? ఇక వదిలేదాన్ని అన్నాడు. తమ్ముడి వైపు వెర్రి చూపులు చూస్తోంది భైరవి. నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా? ఇంకా అలాగే చూస్తావెందుకు? వెళ్ళి స్నానం చేయి. స్వర్ణ, అక్కను లోపలికి తీసుకెళ్ళు అన్నాడు విజయభాస్కర్ భార్య వైపు చూసి. స్వర్ణ కదిలే లోపలే నేను లోపలికి వెళ్ళను, స్నానం చేయను, ఇప్పుడే మనిద్దరం హైదరాబాద్ వెళ్ళాలి అంది మొండిగా భైరవి. ఇప్పుడు హైదరాబాద్ దేనికే, నీకేమైనా పిచ్చా అన్నాడు విజయభాస్కర్. పిచ్చి కాదు, ముందు మనం వెళ్ళి అది పెళ్లి చేసుకున్న అబ్బాయి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకుని ఏం చేస్తావే? తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు లేదంటావా? బాధ్యత బాధ్యత గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏం బాధ్యత తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నువ్వు బాధ్యతగా ఉన్నావా ఇన్ని రోజులు? నీకున్న ఒక్క పిల్లను కూడా బాధ్యతగా చూడలా నువ్వు. ఇన్ని రోజులు మేమే చూసాం, ఇప్పుడు కూడా అలాగే ఉండు, దాని బతికేదో బతుకుతుంది. ఏమిటిరా ఇలాగైనా నువ్వు మాట్లాడాల్సింది? నువ్వు అసలు మేనమామవేనా? దానికి ఇన్ని రోజులు తండ్రి లేకపోయినా నువ్వు ఉన్నావు అనుకున్నా, నిన్ను నమ్మే దాన్ని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టా. నేను కూడా ఇన్ని రోజులు నిన్ను కనిపెట్టుకునే ఉన్నా, నిన్ను నమ్ముకునే కదరా మేమిద్దరూ నీ ఇంట్లో ఉన్నది అంది నిష్ఠూరంగా. సరే అక్క, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మరి? ఉద్వేగన నమ్మడానికి లేదు విజయభాస్కర్, అది చెప్పేది వేరు, చేస్తున్నది వేరు. అసలు అది వాళ్ళ నాన్న దగ్గరికి ఎలా వెళ్ళిందో తెలుసుకోవాలి. కుంటోడిని పెళ్లి చేసుకుంటానని ఇంకెవరినో ఎందుకు చేసుకుందో తెలియాలి. పెద్దవాళ్ళం మనం ఉండి కూడా ఏదీ తెలుసుకోలేకపోతే రేపు దాని జీవితంలో ఏం జరిగినా మనకి ఎలా తెలుస్తుంది? సరే అక్క, ఉద్వేగ ఫోన్ నెంబర్ నాకి, నేను ఇప్పుడే హైదరాబాద్ వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకుని వస్తాను అంటూ విజయభాస్కర్ భైరవి దగ్గర ఉద్వేగ ఫోన్ నెంబర్ తీసుకుని హైదరాబాద్ వెళ్ళాడు. ఇక రెండు రోజులు గడిచాక హైదరాబాద్ వెళ్ళిన విజయభాస్కర్ తిరిగి సిద్దిపేట వచ్చాడు. విజయభాస్కర్ని చూడగానే భైరవి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ, నేను చెప్పింది నిజమే కదా బా విజయభాస్కర్, అది నాకు అబద్ధాలు చెప్పింది కదూ అంది. అబద్ధాలేం చెప్పలా, అన్నీ నిజాలే చెప్పింది అంటూ భైరవి వైపు కోపంగా చూశాడు విజయభాస్కర్. అతను అక్కడ నిలబడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. భైరవి కూడా లోపలికి వెళ్ళి, ఇదేనా నీ సమాధానం? రెండు రోజుల నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నాను, ఏం సమాచారం తీసుకొస్తావో అని. ఆ మాత్రం అర్థం చేసుకోవా నువ్వు? అది నీ కూతురై ఉంటే నా బాధ ఏమిటో నీకు తెలిసేది.
నా కూతురు నీ కూతురు అంటూ అసలు ఏమిటే నీ ఏడుపు? ఇక నీకేం పని లేదా? నా కూతురు కన్నా ముఖ్యమైన పనులు నాకేమున్నాయి? నేను వెళ్తాను హైదరాబాద్కి, నిన్నెందుకు అడగడం? అడిగినా నువ్వేమైనా చెప్తావా పోడా? ఏదో దాస్తున్నావు నా దగ్గర, అది నీకు కనిపించిందా లేదా? అదైనా చెప్పు పోని. కనిపించింది. ఏమిటా పొడి పొడి సమాధానం? అదంతా గమనిస్తున్న సూర్యదేవమ్మ కొడుకు దగ్గరికి వచ్చి, ఏంటి భాస్కర్, నువ్వు మీ అక్కతో సరిగా మాట్లాడటం లేదు, అది అడిగేదానికి సమాధానం చెప్పచ్చు కదా అంది. ఏం చెప్పనమ్మా, అది ఊహించుకుంటుంది నిజమని చెప్పనా, లేక నేను చూసొచ్చింది నిజమని చెప్పనా అన్నాడు బాధగా. నువ్వు చూసొచ్చిందే చెప్పరా? అమ్మ, ఉద్వేగ నిజమే చెప్పింది. అది పెళ్లి చేసుకున్న అతను హ్యాండిక్యాప్డే, కానీ అదేదో అబద్ధం చెప్పినట్టుగా అక్క ఫీల్ అవుతోంది. గతంలో బావగారి గురించి కూడా ఇలాగే ఊహించుకుని చెప్పేది మనకి. మనం అక్క మీద ప్రేమతో అది చెప్పిన మాటలని నమ్మాం. నమ్మకపోతే అక్క ఏమైనా చేసుకుంటుందని భయపడి ఇక్కడికి తీసుకొచ్చుకుని ఉంచుకున్నాం. ఇప్పుడు అక్క ఉండాల్సిన స్థానంలో మధుమతి గారు ఉన్నారు. ఆమెనే బావగారి పక్కన కూర్చుని ఉద్వేగకు కన్యాదానం చేసింది. అదంతా నేను వాళ్ళ పెళ్లి సీడీలో చూ సీడీలో చూశాను. ఉద్వేగం చేసుకున్న సంజయ్ అనే అమ్మాయి కూడా అబ్బాయి కూడా చాలా మంచివాడు. నాతో మాట్లాడాడు. మన అందరి గురించి చాలా ఓపికగా ప్రేమగా అడిగి తెలుసుకున్నాడు. ఉద్వేగ కూడా ఇప్పుడు చాలా మారిపోయింది. నువ్వు చూస్తే నమ్మవు. అసలు అది మన ఉద్వేగేనా అంటావు. అది ఇప్పుడు ప్రశాంతంగా సాగుతున్న నది అనుకో అన్నాడు విజయభాస్కర్. అది విని సూర్యదేవమ్మ లోలోన సంతోషపడుతూ భైరవి వైపు చూడసాగింది. భైరవి వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళి గట్టిగా ఏడ్చింది. సూర్యదేవమ్మ భైరవి తల మీద చేత్తో నిమురుతూ ఓదార్చసాగింది. అది చూసి విజయభాస్కర్ నిజంగానే మండిపడ్డాడు. ఇంకా ఎన్ని రోజులు నువ్వు దాన్ని ఓదారుస్తావు? ఏడ్చి ఏడ్చి దాని జీవితాన్ని అదే నాశనం చేసుకుంది. ఎప్పుడు చూసినా ఏడుపే అన్నాడు. సూర్యదేవమ్మ కొడుకు వైపు చూసి, అది అసలే ఏడుస్తోంది, నువ్వు ఊరుకోరా విజయభాస్కర్, కొద్దిసేపు దాన్ని ఏడవని అంది. కొద్దిసేపు కాదు, అది చేసుకున్న పనికి జీవితాంతం అది ఏడుస్తూనే ఉండాలి. అదెందుకు ఏడుస్తుంది, దానికేం కర్మ, మనం లేమా దానికి అంటూ కొడుకు మీద కోప్పడింది. నువ్వెన్ని రోజులుంటావే, నువ్వు ఉన్నన్ని రోజులే దానికి ఇంట్లో స్థానం, అది చెప్పు దానికి అన్నాడు విజయభాస్కర్. అది విని భైరవి లేచింది. నేను ఎక్కడెందుకుంటాను, హాయిగా వెళ్ళి నా కూతురు దగ్గర ఉంటాను అంది. నీ కూతురు దగ్గర ఉంటావా? ఎప్పుడు చూసినా ఇదేనా నీ బతుకు, ఎవరో ఒకరిళ్లలో ఉండటమేనా నీ పని అన్నాడు విజయభాస్కర్. నేనేమైనా పరాయి చోటుకు వెళ్తున్నానా, నా కూతురు దగ్గరికేగా, దాన్ని నేను ఎంత కష్టపడి పెంచాను అంది భైరవి. ఏమిటి పెంచితే వెళ్తావా? అక్కడికి వెళ్ళావంటే నిన్ను నేను అక్కవని కూడా చూడను, కాళ్ళు విరగ్గొడతాను. ఆడపిల్లింట్లో ఉంటారా ఎవరైనా? ఇంత బతుకు బతికి ఇదేనా నువ్వు చేయాల్సిన పని? ఏ మనిషివే నువ్వు అంటూ భైరవి వైపు చీత్కారంగా చూశాడు విజయభాస్కర్. భైరవి తల్లిని పట్టుకుని, చూడమ్మా ఏమంటున్నాడో తమ్ముడు అంది.
ఆ అమ్మ ఏం చెప్తుంది నీకు? ఏడిస్తే కన్నీళ్లు తుడుస్తుంది. అంతకన్నా ఈమె ఆ ఈ వయసులో ఏం చేయగలదో? నీ జీవితం ఇలా అయింది చాలక మళ్ళీ నీ కూతురు దగ్గరికి వెళ్తానంటున్నావు. అక్కడికి వెళ్ళి దాన్ని ఏమైనా సరిగా ఉంచుతావా? పోనీ ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళ మధ్యన గొడవలు పెడతావు. అది కూడా నీలాగే వచ్చి ఇక్కడే ఉంటుంది. నువ్వు మామూలు మనిషివి కాదు. అందుకే నేను ఉద్వేగ దగ్గరికి వెళ్ళొద్దంటున్నా. దానికి నువ్వు ఫోన్లు కూడా చేయొద్దు, సరేనా అన్నాడు. భైరవి ఆలోచిస్తూ కూర్చుంది. తమ్ముడు చెప్పేది కూడా నిజమే భైరవి. ఉద్వేగ ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలదా? దానికి ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు జాగ్రత్తగా చూసుకోవడానికి. ఇప్పుడు నువ్వు వెళ్ళి కనిపిస్తే నీ మీద కోపంతో ఉద్వేగను వాళ్ళ నాన్న సరిగా చూస్తాడో లేదో. ఇక నుండైనా దానికి తండ్రి ప్రేమ దక్కని అంది సూర్యదేవమ్మ. భైరవి నెమ్మదిగా లేచి బయటికెళ్ళింది. ఓ చోట కూర్చుని, వీళ్ళు నా గురించి ఎందుకింత వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు? నేను నా కూతురు జీవితాన్ని పాడు చేసేదానిలా కనిపిస్తున్నానా అంది సంతోషంగా. అది సంతోషంగా ఉంటే వీళ్ళందరికన్నా నేనేగా ఎక్కువగా ఆనందం ఉండేది అని మనసులో అనుకుంది. అంతలో విజయభాస్కర్ అక్కను వెతుక్కుంటూ బయటకు వచ్చాడు. ఏంటే అక్క ఎక్కడున్నావు, లోపలికి రా. నేను రాను భాస్కర్. ఎందుకు రావు? ఎంతసేపు కూర్చుంటావు అక్కడ? ఎందుకు రావాలి? అది నీ ఇల్లు కదా. అమ్మ ఉన్నారు అమ్మ ఉన్నన్ని రోజులేగా నన్ను ఉండమంటున్నావు. ఆ తర్వాత అయినా వెళ్ళిపోవాల్సిందే కదా. అందుకే ఇప్పుడే వెళ్తాను. నా కూతురు దగ్గరికి మాత్రం కాదు, ఎక్కడికో వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతాను. ఈ వయసులో ఎక్కడికో వెళ్ళి ఏం పని చేస్తావే నువ్వు? ఇలాంటి ఆలోచనలు నీకు ఎందుకు వస్తున్నాయి అసలు? ఏం చేయి చెప్పు, నాకెవరు లేనప్పుడు. ఎవరూ లేరా నీకు? అవే మాటలే. అందరూ ఉన్నారు, కానీ వాళ్ళని నేనే దూరం చేసుకున్నాను. అందుకే ఎటైనా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. విజయభాస్కర్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా ఆమెను పట్టుకుని లేపి నిలబెట్టాడు. ఏదో కోపంలో నిన్ను అలా అన్నాను కానీ నీకు నేను లేనా అక్క? ప్రేమ లేకుంటే నేను ఇన్ని రోజులు ఎలా చూసుకున్నాను? ఇంక నువ్వేం ఆలోచించకుండా నాతో పాటు లోపలికి రా. నేనున్నన్ని రోజులు నువ్వు నాతోనే ఉందు గాని తప్పులు చేయటం, శిక్షలు అనుభవించటం జరుగుతూనే ఉంటాయి అంటూ ఆమెను లోనికి తీసుకెళ్లాడు విజయభాస్కర్. భైరవి అతనితో లోపలికెళ్తూ తన కూతురు తనతో పెళ్లికి ముందు ఎన్ని చెప్పింది. ఉద్యోగం వస్తే నేను నా దగ్గరికి తీసుకెళ్తానమ్మా అంది. కానీ పెళ్ళయ్యాక ఒక్కసారైనా ఆ మాట చెప్పిందా? అంటే ఉద్వేగ ఇక నా దగ్గరికి రాదా? నన్ను తనతో తీసుకెళ్లదా? పెళ్ళయ్యాక ఏ ఆడపిల్లైనా ఇంతేనా? ఏదైతే నేను నా కూతురు పెళ్ళి పెద్ద కంపెనీ డైరెక్టర్తో జరిగింది. వాళ్ళ నాన్నగారే దగ్గరుండి చేయించారు. నేనేదో తెలియక నా జీవితాన్ని ఇలా చేసుకున్నాను కానీ ఉద్వేగ చాలా బాగుంది, నా దిష్టే తగిలేలా ఉంది అని మనసులో అనుకుంటూ సంతోషపడింది. అదండి సీరియల్ ఇంతటితో సమాప్తం. నిజంగా అంగులూరి అంజనీదేవి గారు అసలు ఎంత చక్కగా రచించారంటే ఈ కథని. ఎన్నో భావోద్వేగాలు అటు తల్లికి కానీ కూతురికి కానీ, అలాగే అక్క తమ్ముళ్ళ మధ్యలో కానీ ఎక్కడైనా కానీ చాలా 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 పొందికగా ఉంది సీరియల్. ఉద్వేగ క్యారెక్టర్ ఫస్ట్లో చూసినప్పుడు మనందరికీ భయం వేసిపోయింది, ఏంట్రా క్యారెక్టర్ ఏంట్రా బాబు అని. కానీ చాలా తర్వాత చాలా మెచ్యూర్డ్గా కనపడినట్టుగా అనిపించింది. Thank you.